なみな。 এইটা <laughs> చండీ వాటిని పూర్తిగా మూసివేసారు తర్వాత ఇప్పుడు మహాద్వారం ప్రధాన ద్వారా మూసివేయడానికి మూసివేసే సమయం అయినప్పటికీ వస్తున్నర గంటకి పూర్తిగా భక్తులను ఆలయం నుంచి పూర్తిగా బయటికి పంపి ఏర్పాటు చేశారు ప్రస్తుతంలో అందులో శ్రీవారి ఆలయాన్ని పూర్తిగా క్లోజ్ చేస్తున్నారు గ్రహణ కారణంగానే ఈ ఆలయాన్ని ఆలయాన్నిస్తున్నారు అధికారులతో పాటు మనం తిరుమలలో ఏదైతే ఆలయం ముందు చూడవచ్చు ఇటు అధికారులు ఆలయాన్ని మోసం చేసినట్టు వెంకయ్య అదేవిధంగా ప్రధాన అర్చకులు అందరూ ఆలయం ముందు ఉన్నారు పరిస్థితి దీనికి సంబంధించి ఈరోజు మీ అందరికీ తెలిసిందే ఈ చంద్రగ్రహణం వల్ల మన శ్రీవారి ఆలయం మూసివేయబడింది మూడున్నర నుంచి రేపు ఉదయం ఒకటిన్నర వరకు ఆ తర్వాత మూడు గంటలకి మిగిలినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉందో అర్చక స్వామి వాళ్ళందరూ కూడా శుద్ధి ఆలయ శుద్ధి చేసి ఆ తర్వాత భక్తులకి అనుమతించడం జరుగుతుంది అప్పటి వరకు ఈ యొక్క ఆలయాన్ని మూసివేయటం జరిగింది ఈ ఆగమశాస్త్రం ప్రకారం పెద్దలు నిర్ణయించిందో దాని ప్రకారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఓం నమో వెంకటేశ్వర ఓం నమో వెంకటేశ్వయ చంద్రగ్రహణం సందర్భంగా ఆలయాన్ని శాస్త్రబద్ధంగా మూడున్నరకి ఈరోజు మనం క్లోజ్ చేయొచ్చని మన షెడ్యూల్ ప్రకారం ఎగ్జాక్ట్గా సేమ్ టైంలో మనం ఆలయాన్ని మూసివేయటం జరిగింది ఇప్పటి నుంచి పన్నెండు గంటలు అంటే రేపు మార్నింగ్ వన్ థర్టీ దాకా కూడా క్లోజ్ చే చేసే ఉంటారు రేపు వన్ థర్టీ తర్వాత శుద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసి మూడు గంటలకు సుప్రభాతంతో ఈసారి ఏకాంత సేవ ఏకాంతంగా స్టార్ట్ అవుతుంది అలానే తిరుమలలో ఇప్పటికే వచ్చే చాలామంది కానీ కింద వాళ్ళు కానీ రేపు ఉదయం రెండు గంటల నుంచి క్యూ లైన్లో అనుమతించబడుతుంది దానికి అనుగుణంగా ఇప్పటికే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా కానీ ఇంటర్వ్యూ కానీ లేకపోతే రకరకాల పద్ధతుల్లో పెలిక్రిమ్స్కి తెలియజేయడం జరిగింది టీటీడీ చెప్పిన దాని ప్రకారం సూచనల ప్రకారము అందరూ కూడా ఫాలో చేస్తే వాళ్ళకు కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదు అలానే టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఏ రకమైన సమస్యలు ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అలానే ఇప్పుడు టెంపుల్ సీలింగ్ ముందు అందరూ కూడా అన్నీ లైక్ వైకుంఠం వన్ కానీ వైకుంఠం టూ టూలో కానీ లేకపోతే మిగతా క్యూ లైన్లో ఉండే అందరూ కూడా దర్శనం చేసుకొని పంపించడం జరిగింది ఒక్కరు కూడా భక్తులు ఇక్కడ టీటీడీ ప్రమైసెస్లో మన వైకుంఠంలో కానీ బయట కానీ ఎక్కడా కూడా ఎవరూ లేరు అన్నీ కూడా కంప్లీట్గా చూసి అందరికీ కూడా దర్శనం చేయించి అందరిని కూడా పంపించడం జరిగింది ఇప్పటి నుంచి మనం కొంతవరకు ఈ ఎక్లిప్స్ వలన అన్నదానం కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది అందువల్ల మనం ముందు జాగ్రత్త చర్యలో భాగంగా దాదాపు యాభై వేల మా పులిహోర పట్లాలు మన జీఎన్సీలో కానీ మిగతా ఆరు ప్రాంతాల్లో ఎక్కడైతే రద్దీ ఉంటుందో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది భక్తులు కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను సో ఇది శాస్త్రబద్ధంగా జరుగుతుంది కాబట్టి అన్నీ కూడా టైమింగ్ ఎట్లయితే మనం షెడ్యూల్ చేసుకున్నామో ప్లానింగ్ చేసామో ఆ ప్లానింగ్ ప్రకారమే అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా గేరప్ అయిపోయి పగడ్బందీగా టైం ప్రకారము అన్నీ కూడా చేయటం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాను ఓం నమో వెంకటేశ్వర్